రేపే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. అలానే కాకుండా సూర్యగ్రహణం కూడా వస్తుందన్నమాట. గుమ్మానికి ఇది కడితే చాలండి, రెండు నిమిషాల్లో దరిద్రం పోయే కోట్లు వచ్చి పడతాయి. మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. అందుకే ఏంటంటే గుమ్మానికి ఇది కట్టండి. ఇలా కట్టడం వల్ల అయితే మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. ఎందుకంటేనండి మన ఇంట్లో మనకి ఎన్నో ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఇంటి పరంగా అస్సలు కలిసి రాదు. ఇంటి పరంగా అస్సలు కూడా మనకు బాగుండదు కదండి. అంటే మానవ జీవితం అన్న తర్వాత ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఇంట్లో సుఖ సంతోషాలు లేకపోతే మనం చేసే పనుల్లో ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మా ఇల్లు ఇలా ఉంది, మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అన్నట్టుగా ఏంటంటే కనుక మనం బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఉండటానికి ఏంటంటే అమావాస్య ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు గ్రహణంతో పాటు ఉగాదికి ఒక రోజు ముందు వస్తుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. ఈ అమావాస్యను మాత్రం మీరు అస్సలు వదులుకోకండి. అలా వదులుకోకుండా మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం ఆచరించేసుకోండి, సరిపోతుంది. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా చెప్పాలంటే కనుక మనకు ఇప్పుడు వచ్చే అమావాస్య చాలా చాలా శక్తివంతమైనదండి. ఇలా అమావాస్య రావటం చాలా విశేషం. అలానే కాకుండా షష్టగ్రహ కూటమి కూడా ఈ రోజునే ఏర్పడుతుంది. అంటే ఈ అమావాస్య రోజున షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి ఈ అమావాస్య రోజున మనం ఏది చేసుకున్నా కానీ మనకైతే మంచిగా అంటే ఫలితం ఉంటుందన్నమాట. ఇప్పుడు మన ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉంది, మనం అంటే గిట్టని వారు మన ఇంటిపై ప్రయోగాలు చేశారు, చాలా వరకు కూడా ఇబ్బంది కలిగిస్తున్నారు అనుకుంటాం కదా, వాటిని తరిమి కొట్టుకోవటానికి, వాటిని తొలగించుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది. అమావాస్య రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలు ఆచరించాలండి. ఈ రోజున ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయాలి. ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా అంటే పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, స్నానం అనేది చేసుకోండి. స్నానం చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. మనపై ఉండే దరిద్రాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోయి మనకేంటంటే కనుకనండి అఖండ రాజయోగం కలుగుతుంది. అలానే కాకుండా మన శరీరం శుద్ధి అయిపోతుంది. మన మానవులం కదండి, తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తూ ఉంటాం. కావాలని ఎవరు తప్పులు చేయరు. కాకపోతే మనం ఏంటంటే కనుక కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో తప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తూ వస్తూ ఉంటుంది కదా. అబద్ధాలు కూడా చెబుతూ ఉంటాం కదా. అలా ఏంటంటే కనుక కొన్ని మనని అంటే దుష్టశక్తులు పట్టి పీడిస్తూ ఉంటాయి, పూర్వకర్మ శాపాలు పాపాలు ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఈ విధంగా స్నానం చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించి మీ ఇంట్లో పూజ చేసుకోండి. పూజ అంటే కనుక ఆడంబరంగా ఏం కాదు, లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టేస్తే సరిపోతుంది. అలా పెట్టుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, దూర ప్రయాణాలు అమావాస్య రోజు చెయ్యకూడదండి. అంటే ఏదో ఇంకా వెళ్ళాలి తప్పదన్నప్పుడు వెళ్ళండి, కానీ నార్మల్గా అయితే దూర ప్రయాణాలు చేయకండి. అలానే కాకుండా అమావాస్య రోజున మీరు కటింగ్ చేయించుకోవటం, గడ్డం గీసుకోవటం, షేవింగ్ చేసుకోవటం, నల్లటి వస్త్రాలు ధరించటం, స్త్రీలను ఇబ్బంది పెట్టడం, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మూగ జీవాలను హింసించడం, ఇలాంటివి చెయ్యకూడదు. అలా చేస్తే ఏమవుతుందంటే కనుక మీ జీవితంలో దుఃఖం అనేది మిగిలిపోతుంది, దారిద్ర్యం అనేది చేరుతుంది. అలానే మీరు అష్ట కష్టాలు పడతారని కూడా మనం చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి పనులను అయితే మీరు అసలు చెయ్యకండి. ఇక ఆ తర్వాత వచ్చేసి దాన ధర్మాలు చెయ్యాలి. మనకేంటంటే శని అమావాస్య కదా, ఈ రోజున ఖచ్చితంగా కాకి కనిపిస్తే ఏంటంటే కనుక అన్నం పెట్టడం, కాకికి నమస్కారం చేసుకోవటం, కుక్కకి అన్నం పెట్టడం, అలానే కాకుండా కుక్క అన్నం తినేటప్పుడు మీ సమస్య కుక్కకు మీ మనసులో నుంచే చెప్పటం, ఇలాంటివి చేసుకుంటే అద్భుతాలను అయితే మీరు చూడగలుగుతారు. అద్భుతాలను చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక కాకి కనిపించిన ఓం శనిశ్చరాయ నమః, కుక్క కనిపిస్తానని తినేటప్పుడు మాకు ఈ కష్టం ఉంది ఇదంతా కూడా పోవాలని చెప్పేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. దీనికంటూ సందర్భం సమయం అంటూ ఏమీ లేదండి, నియమాలు కూడా ఏమీ లేవు. కాకపోతే స్నానం చేసి చేసుకుంటే చాలా మంచిదని మనకు ఏంటంటే కనుక పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే స్నానం చేసిన తర్వాత గుమ్మానికి ఇది కట్టుకుంటే అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారనమాట. మన ఇంటి గుమ్మం అండి, ముఖ్యంగా మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా మన ఇంటి గుమ్మం నుంచే వస్తుంది కదా. అలా వచ్చే దాంట్లో ఏంటంటే కనుక కొంచెం దుష్ట శక్తులు కూడా ఉంటూ ఉంటాయి, కొన్ని మంచి శక్తులు కూడా ఉంటాయి. మంచి శక్తులు అంటే కనుక దేవతలు దేవుళ్ళు అని చెప్పొచ్చు. దుష్ట శక్తులు అంటే కనుక ఇలా భూతపేత పిశాచాలని చెప్పొచ్చు, అంటే జ్యేష్ఠాదేవని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఇవి రాకూడదు, కేవలం దేవతలు దేవుళ్ళు మాత్రమే మా ఇంట్లోకి అంటే ప్రవేశించాలనుకునేవారు, ఇల్లు అంటే బాగుండాలి, ఇంటి పరంగా బాగుండాలనుకునేవారు ఈ విధంగా పరిహారం చేసుకోండి. మీరేంటంటే కనుక ఒక ఎరుపు కొత్త రంగు వస్త్రం తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో కొబ్బరికాయ, అరస్పూనంత కుంకుమ, అరస్పూనంత పసుపు, నాలుగు నల్లగవ్వలు, ఒక స్పూన్ అన్ని అంటే నవధాన్యాలు, ఆ తర్వాత ఒక రెండు జీడి గింజలు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇదంతా కూడా ఎందుకండి అని మీరు అనుకోవచ్చు. కొబ్బరికాయ మనని కాపాడుతూ ఉంటుంది, కొబ్బరికాయ చెడును తీసేసుకుంటూ ఉంటుంది. కొబ్బరికాయ ఏంటంటే కనుకనండి, ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఇంట్లో మనకు తెలియకుండా ఆటంకాలు అడ్డంకులు ఉన్నా, మన ఇంటిపై ప్రయోగాలు జరిగితే ఆ కొబ్బరికాయ తీసేసుకుని ఏంటంటే కనుక అంటే కుళ్ళిపోతుందన్నమాట. అలా కుళ్ళిపోవటం అనేది కొబ్బరికాయ తత్వం అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనము నల్లగవ్వలు తీసుకున్నాం కదండి. ఈ నల్లగవ్వలు ఏంటంటే కనుక చాలా మంది ఇండ్లపై ఏంటంటే కనుక చాతపడి జరుగుతూ ఉంటుంది. అంటే ఇలా భూతాల ఆత్మలు, పేతాల ఆత్మలు, మనకు తెలిసిన వాళ్ళు మరణించిన ఆత్మలు ఇలా ఉంటూ ఉంటాయి. చాలా మందిని పట్టి పీడిస్తూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి బయటపడటానికి నల్లగవ్వలు ఎవరైనా ఏదైనా చేస్తే, చెడు ప్రయోగాలు చేస్తే, చాతబడి చేస్తే, ఇంకా ఏదైనా సరే మీరంటే గిట్టని వారు కావచ్చు, మీ పాలులు కావచ్చు, మీ ఇంటిపై ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి అవి ఏంటంటే కనుక చక్కగా పోగొట్టుకోవటానికి అనమాట ఈ నల్లగవ్వలు ఉపయోగపడతాయి. నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. అలానే కాకుండా కుంకుమ పసుపు ఖచ్చితంగా ఉండాలి కదండి. అది లేకపోతే మనం పరిహారం ఎలా చేస్తాం? కావున కొబ్బరికాయ కావచ్చు, నల్లగవ్వలు కావచ్చు, నవధాన్యాలు కావచ్చు, జీడి గింజలు దిష్టిపరంగా ఉపయోగపడతాయి కాబట్టి రెండు జీడి గింజలు కావచ్చు. ఈ కుంకుమ పసుపు అంతా కూడా వస్త్రంలో పే అంటే పోసేసి మూట కట్టాలి. ఎర్రటి వస్త్రాన్ని మాత్రమే వాడండి. మీరు మిగతా వస్త్రాలు వాడితే ఫలితం అయితే ఉండదు. మీరు ఇక్కడ గ్రీన్ కూడా వాడొచ్చు, కానీ గ్రీన్ కంటే కూడా ఎరుపు రంగు వస్త్రం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మనం బయటికి వెళ్ళి మన ఇంట్లో బాగాలేనప్పుడు డబ్బులు ఇచ్చి పరిహారం చేసుకుంటాం కదండి. చేసుకున్నప్పుడు వారు కూడా మనకు ఇలానే ఎర్రటి వస్త్రంలో మూట కట్టిస్తూ ఉంటారు. ఇలాంటి వస్తువులనే పెడతారు వాళ్ళు, ప్రత్యేకించి ఏం పెట్టి ఇవ్వరండి. ఇలాంటివి పెట్టిస్తారు, కానీ వేలకు వేలు డబ్బులు తీసుకుంటారు. అవేంటంటే కనుక మనం ఇస్తాం, చేసుకుంటాం, ఆ తర్వాత పరిహారం సిద్ధించదు. దానివల్ల ఉపయోగం అనేది లేక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. కానీ అలా కాదండి, ఈ పరిహారం మన చేతుల ద్వారా చేస్తున్నాం కాబట్టి మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చేసి మన ఇల్లు మనకు అనుకూలించేలాగా, ఇంటి వాతావరణం బాగుండేలాగా, ఇంట్లోకి అంటే చెడు శక్తులు అనేవి ప్రవేశించకుండా ఉండటానికి చెయ్యటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది కాబట్టి చేసేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా చిన్న పరిహారాలు, వీటి ద్వారా ఫలితాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఇలాంటి తిదివార నక్షత్రాలలో ఈ పరిహారాలు చేసుకుంటే ఇక మన సుడి తిరిగిపోతుంది.
అనమాట. ఎందుకంటే ఇది ఆరు నెలల వరకు ఏడు నెలల వరకు చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. ఒక్కసారి కడితే ఇంకా మన ఇంటికి చెడు అనేది జరగదు, దిష్టి అనేది తాగదు. నరదిష్టి నుంచి కూడా విముక్తి కలిగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా మీరు రేపు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి చేసుకోండి. ఇంకా కొత్త సంవత్సరం కూడా మీకు బాగా అనుకూలిస్తుందండి. కొత్త సంవత్సరంలో కూడా ఇబ్బంది లేకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుంది అనమాట. ఇది చాలా చిన్న పరిహారం అనుకోవచ్చు మీరు. మహా అంటే మనం ఇక్కడ వంద రూపాయలు ఖర్చు చేస్తాము, యాభై రూపాయలు ఖర్చు చేస్తామండి. అంతకు మించి ఎక్కువగా మనం ఖర్చు చేయము. అదే మనం బయటికి వెళ్ళి చూయించుకుంటే మనకు వేలు వేలు ఖర్చు అవుతాయి కదా, దానికంటే ఇది బెటరే కదండి. కాబట్టి మీ చేతులతో చెయ్యండి. కొంచెం ఫలితం లేటుగా వచ్చినా కానీ ఫలితం ఉంటుంది. ఇది కట్టిన తర్వాత మీ ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉండటం, అలానే మీ ఇల్లు అంటే సంతోషంగా సుఖంగా ఉండటం, కన్నీళ్ళు కష్టాలు లేకుండా గొడవలు లేకుండా చక్కగా అంటే ఇల్లు గడిచిపోవటం, ఇలాంటివి మీరు ఏంటంటే కనుక చూడగలుగుతారు. ఇల్లు మీకు అనుకూలిస్తుంది. ఇల్లు అనుకూలించిందంటే అనారోగ్య సమస్యలు రావు, డబ్బు అనేది ఖర్చు అయిపోదు. ఇల్లు అనుకూలించలేదనుకోండి మీకు డబ్బు ఖర్చు అయిపోతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయన్నమాట. ఇలా మీరేంటంటే కనుక అంచనా వేసేసుకోండి, సరిపోతుంది. ఇది కట్టిన తర్వాత అంతా కూడా బాగానే ఉంటుంది, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను మీ కళ్ళతో మీరే చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి రేపు ఏంటంటే కనుక అమావాస్య అండి. ఇలా ఈ విధంగా ప్రయత్నించుకోండి. ఇక ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులకు చెప్పకండి, ఇతరులతో చెప్పి చేసుకోకండి. అలానే కాకుండా మేము ఇలా చేస్తేనే మేము బాగుపడ్డామని కూడా చెప్పుకోకూడదు. మనది మనం ఎప్పుడు కూడా చెప్పుకోకూడదండి. కొన్ని కొన్ని పరిహారాలు చెప్పుకుంటే పనిచేయవు. వాటి వల్ల ఏంటంటే కనుక ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి వాటి వల్ల మనకేం అంటే లాభాలు ఉండవు. కాబట్టి ఎవరికి చెప్పకుండా మీలోనే మీరు దాచేసుకుని పరిహారం అనేది చేసేసుకోండి. అలా చేసేసుకుని మీరు ఏంటంటే ఫలితం అనేది పొందండి. అమావాస్య ఏంటంటే కనుక చాలా గొప్ప అంటే రోజుగా పరిగణిస్తారు. అతీత శక్తులు ఉంటాయి, అలానే కాకుండా దుష్ట శక్తులు కూడా ఉంటాయి. దుష్ట శక్తులు ఈ రోజంతా కూడా ఏంటంటే కనుక భూమిపైన సంచరిస్తూ ఉంటాయి. ఎవరైతే వీకుగా ఉంటారో, ఎవరికైతే ఇబ్బందులు ఉంటాయో ఇంకా వారిని ఇబ్బంది పెట్టడానికి దుష్టశక్తులు అనేవి భూమి మీదకి వస్తాయి. అలా రాకుండా మనని ఎఫెక్ట్ అంటే కలిగించకుండా మనం ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు చేయటం ద్వారా వాటిని మనం తిప్పికొట్టుకోవచ్చు అనమాట. వాటి నుంచి మనం విముక్తి కలిగించుకోవచ్చు. కాబట్టి ఇలా మీరు ఈ పరిహారం చేసేసి మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ఇది గుమ్మానికి కడితే మీ ఇంటిపై చెడు ప్రయోగాలు జరిగిన చెడు ఎక్కువగా ఉంటే ఆ కొబ్బరికాయ వారం రోజులకి కుళ్ళిపోతుంది, తీసేసి పడేయండి ఎక్కడైనా దూరంగా. లేదు బాగానే ఉందంటే కనుక ఉంచుకోండి, మీ ఇంటిపై కొన్ని ప్రయోగాలు జరిగాయని అర్థం అనమాట. కానీ నార్మల్గా మనం అంటే గిట్టని వారు, మనం పాడైపోవాలి, మనపై కుళ్ళుకునే వారు ఏంటంటే కనుక మనం చెడిపోవాలని వాళ్ళు ప్రయోగాలు ఖచ్చితంగా చేస్తారు కదండి. ఇది చాలా మందికి తెలుసుంటుంది, చాలా మంది కూడా నమ్ముతారు. కాబట్టి ఇలా మీ ఇంటిపై ఉండే ప్రయోగాలను తిప్పికొట్టడానికి, మీకు మీకే అంటే అనుకూలించడానికి, మీ ఇల్లు మీకు కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం కాబట్టి ఆచరించండి. ఇక ఆ తర్వాత ఈ రోజున అంటే అమావాస్య మనకు సాయంత్రం గ్రహణం ఏర్పడుతుంది. కానీ గ్రహణం ఉండదు కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుందన్నమాట. ఆ తల్లి మీ ఇంట్లోకి రావాలంటే మీరు ఏంటంటే కనుక గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. అర స్పూన్ అన్ని అంటే అర భాగం గ్లాసు అంటే గాజు గ్లాసులో ఇలా సగ భాగానికి నీళ్ళను తీసుకుని అందులో దాల్చిన చెక్క పొడి, అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు, అర అర స్పూన్ అంత గంధము, కొన్ని అక్షంతలు పోసేసి మీరు ఏం చేయండి కనుక ఆ నీళ్లను మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. ఇలా చల్లేటప్పుడు మీరు ఒకటే చెప్పుకోవాలి, లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, మా ఇంట్లో ఉండే చెడంతా కూడా పోవాలి, మాకు అద్భుతమైన ఫలితాలతో మా జీవితం మారిపోయి మాకంతా కూడా బాగా కలిసి రావాలి. ఇలా సంకల్పం చెప్పుకుంటూ మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లేసుకుంటే మీరైతే అద్భుతాన్ని చూడగలుగుతారు. లక్ష్మీదేవి ధనంతో మీ ఇంటికి వస్తుంది, మీ దరిద్రాన్ని తీసేస్తుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది, మీ జీవితాన్ని మార్చేసి మీకు సంపాదనను పెంచుతుందని చెప్పొచ్చు. ఎవరింట్లో అయితే అమ్మవారు ఉంటారో అలాంటి వాళ్ళ ఇండ్లు ఎప్పుడు కూడా అండి డబ్బుతో నిండిపోయి ఉంటుందన్నమాట. ధనం లేదే, ధనం రావట్లేదే, ఖర్చు అయిపోయింది అనే మాట ఏంటంటే కనుక అక్కడ రాదనమాట. అందుకే మీరు కూడా బాగుండాలి, మీ ఇల్లు బాగుండాలంటే ఖచ్చితంగా ఇది చల్లండి. ఎందుకంటే అమావాస్య అమ్మవారికి ఇష్టం కదా. ఆ రోజు ఆ తల్లి భూమి మీద సంచరిస్తూ ఉంటుందన్నమాట. అంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక భూలోకానికి ఇచ్చి అంటే వచ్చి భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి అనమాట. పురాణాల ప్రకారం ఏంటంటే అమావాస్య అమ్మవారికి అంకితం చేయబడుతుంది కాబట్టి ఈ రోజున ఇలాంటి పరిహారాలు, ఇలాంటి విధి విధానాలను మనం ఆచరించుకోవటం వల్ల అయితే మనం మంచి ఫలితాలను చూడగలుగుతామని శాస్త్రాలు చెబుతున్నాయండి. చాలా చిన్న చిన్న పరిహారాలండి. వీటి ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుంది కానీ చెడు జరగదు. మనము అంటే కొత్త ఇల్లు కట్టుకున్నా మనకు దిష్టి తాకుతూ ఉంటుంది. ఇల్లు బాగున్నా కానీ కొంతమంది చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. కొంతమంది వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా, అలాంటి చెడు కళ్ళ నుంచి కూడా మనం బయటపడటానికి ఈ పరిహారం అనేది మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. చాలా చాలా అద్భుతమైన పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఎంత నమ్మి చేసుకుంటారో అంత ఫలితాలను అయితే మీరు పొందుతారు. ఫలితాలు రావని కాదు, వస్తాయి. కాకపోతే కొంచెం సమయం పడుతుంది. కొంతమందికి తొందరగా వస్తాయి, కొంతమందికి ఏంటంటే కనుక ఇలా లేటుగా వస్తాయి. కానీ పరిహారాలన్నీ కూడా పనిచేస్తాయండి. పర్ఫెక్ట్గా ఏంటంటే కనుక సిద్ధిస్తాయి. అమావాస్య కదా, ఈ రోజున ఏది చేసుకున్నా కానీ మనకు బాగానే ఉంటుంది. ఫలితం రాదు అలా అని మీరు అనుకోకండి, వస్తుందని నమ్మి చేసుకోండి. రెండు నిమిషాలే దరిద్రం పోయి డబ్బు ఇంట్లోకి దూసుకొస్తూనే ఉంటుంది. ఇక మీకు దైవానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అండి.